ఖుషి టూ ఎప్పుడు చేస్తున్నారు? అండ్ ఖుషి టూలో పవన్ సార్ ఉంటారా, ఆ, లేకపోతే వేరే హీరో ఉంటారా?
ఖుషి టూ అని ఒక స్టోరీ పవన్ గారి దగ్గరనే ఉంది. ఆయన ఆయన చాలా ఎంజాయ్ చేసి అది తీసుకున్నారు. తర్వాత ఏమైందంటే
ఓ, ఇది సీరియస్గా జరిగిందా?
Yeah
oh Oh
This is very exciting.
yeah but Kushi two అని పెట్టలేదు, ఇంకొక నేమ్తో పెట్టి నేను ఒక స్టోరీ చెప్పాను సార్కి.
మ్మ్.
చాలా మంచి స్టోరీ అండి, నేను బాగా ఎంజాయ్ చేశాను.
మ్మ్.
నేను రైటింగ్ ఆయన విన్ని కూడా బాగా ఎంజాయ్ చేశారు.
మ్మ్. ఆ.
తర్వాత ఏమైందంటే సూర్య, నా ఆ మైండ్ స్టేట్లో దాటిపోయాను నేను. ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్ళి లవ్ చేయడం అంత అలా ఇప్పుడు వద్దు సూర్య అన్నారు. సార్ అది అలా లేదు సార్, అన్నీ అన్నీ అక్కడ కూడా ఎంజిఆర్ కూడా ఎంజిఆర్ అని ఎంజిఆర్ ఎన్టీఆర్, ఇంకా ఇక్కడ ఎన్టీఆర్లో అక్కడ ఎంజిఆర్, ఆయన కూడా చాలా పెద్ద హీరో అయిన తర్వాత పెద్ద రోజుల తర్వాత చాలా సూపర్ లవ్ సబ్జెక్ట్ చేశారు సార్, మీరు చేస్తే మంచిగానే ఉంటుంది అన్నాను.
మ్మ్.
నో సూర్య నో సూర్య,
ఆయన ఫిక్స్ అయిపోయారు బేసిక్.
అది అది మాత్రం వచ్చుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సరే నేను నాకు ఆ బాధ ఉంది.
సరే, హైపోథెటికలీ ఇప్పుడు చేస్తే పవన్ సార్తో చేస్తారా లేకపోతే వేరే హీరోతో చేస్తారా?
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే చేయాలని ఆశ ఉంది. ఇప్పుడు చేస్తే సార్ కూడా కూడా చేయొచ్చు, రామ్ చరణ్ గారు కూడా కూడా చేయొచ్చు, విజయ్ గారు కూడా కూడా చేయొచ్చు. ఆ ముగ్గురికి సరిపోతుంది స్టోరీ, ఈ మూడు హీరోకే సరిపోతుంది.
యా. ఎవరు హీరోయిన్? ఎవరు? భూమిక?
ఓ, నువ్వు అది ఎక్కడ వేస్తున్నావు ప్లాన్? స్కెచ్ స్కెచ్ అది. The whole question is going that side.
But but frankly I'm telling you, it will definitely suit Priyanka Mohan also.
No. ఓహో, she the lucky girl.
ఎలా ఎలా మూడు ఎలా మూడు మూడు హీరోస్ పేరు చెప్పానో అలాగే ఇది కూడా చెప్పు చెప్తాను.
చెప్తున్నా అంతే.